సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే, welcome to SumanTV. ప్రేమ బంధం పెళ్లికి దారి తీయని పక్షంలో వాళ్ళ మధ్య ఉన్న భేదాభిప్రాయాలు వస్తే అమ్మాయి అబ్బాయి మీద అత్యాచారానికి సంబంధించిన కేసులు పెట్టేస్తోంది. చాలామంది మగవాళ్ళు జైలు పాలై వాళ్ళ జీవితమే కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఇలాంటి కేసుల్ని సుప్రీంకోర్టు చాలా సీరియస్గా తీసుకుంది. ఇలాంటి వాటిల్లో అత్యాచారం చెల్లదు అని చెప్పి చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. సో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ డైరెక్షన్ గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సామాజికవేత్త, ప్రముఖ సైకాలజిస్టు యమునా పాఠక్ గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ఈ మగవాళ్ళు చాలామంది కూడా అత్యాచారం కేసులు ఎదుర్కొని చాలా కాలం పాటు జైలులో మగ్గిన పరిస్థితి. సుప్రీంకోర్టు అసలు ఈ డెసిషన్ ఎప్పుడో తీసుకోవాల్సి ఉందని కూడా చర్చ వినిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు కొన్ని రోజుల పాటు కలిసే ఉంటారు, సహజీవనం చేస్తారు, అంతా బాగానే ఉంటుంది. ఏదో ఒక విషయంలో భేదాభిప్రాయాలు వస్తే వెంటనే ఏమై నన్ను వాడుకున్నాడని చెప్పు, లేకపోతే శారీరకంగా ఇబ్బంది పెట్టాడని చెప్పు అత్యాచారం కేసులు పెడతా ఉన్నారు. సో ఇది కరెక్ట్ కాదని చెప్పి సుప్రీంకోర్టు ఇప్పుడు చెప్పింది. ఎలా చూస్తారు ఈ డైరెక్షన్?
నమస్తే అండి. ముందుగా ఇలాంటి అంశాల్లో ఈ మధ్య కాలంలో అంటే మామూలుగా గతంలో మనం చూస్తూ ఉంటే సెక్షన్ 498A అనేది మనం వాడుకలో చూస్తూ ఉన్నాం. ఇది చాలా బలమైన చట్టం. అంటే యూజువల్గా చట్టాలు మరి మహిళలకు చట్టాలు ఎందుకు, వారికి మహిళలకు రక్షణ కల్పించడానికి చాలా చట్టాలు మనకి అమల్లోకి వచ్చాయి. కానీ కాలక్రమేణా మీరు చూస్తుంటే ఈ మధ్య కాలంలో పెరుగుతున్న ఒక ధోరణి అంటే మగవాళ్ళని కూడా అంటే ఒక ఫేక్ వాటిల్లో కూడా వీళ్ళని ఇరికించడము. సో ఇటువంటి కొన్ని చట్టాలు ఏవైతే కొన్ని బాగా కఠినమైన చట్టాలు ఏవైతే ప్రముఖంగా మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో, ఆ మధ్యకాలంలో కూడా 498 అంటే ఏదైతే డౌరీ హెరాస్మెంట్, డొమెస్టిక్ వాయిలెన్స్ ఇటువంటివన్నీ కూడా ఈ క్రూయాలిటీ అగేన్స్ట్ ఉమెన్, అన్ని forms of abuse, verbal abuse, physical abuse, మరీ ముఖ్యంగా physical abuse, so and mental abuse కూడా. సో ఇటువంటివన్నిటికి కూడా తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు ఎదుర్కొన్నప్పుడు మహిళలకు రక్షణ కల్పించడానికి ఇటువంటి చట్టాలన్నీ వచ్చాయి. కానీ కాలక్రమేణా ఏమైపోయిందంటే దాన్ని దుర్వినియోగం కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే కొంతమంది ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఇది చాలా క్లిష్టమైన పరిస్థితి.
అంటే ఫేక్ కేసులు ఎక్కువైపోతూ ఉన్నాయి.
ఈవెన్ సుప్రీంకోర్టు మీరు తీసుకుంటే ఈ మధ్య కాలంలో మీరు 2024, 2025 మధ్యలో కూడా సుప్రీంకోర్టు చాలా మన కేసెస్ ముందు చూస్తుంటే ఒక చిన్న కేసు గురించి మీకు చెప్తాను. Rajesh Chadha versus state of Uttar Pradesh 2025 INSC 671. ఇందులో ఏంటంటే ఈ తీర్పులో సుప్రీంకోర్టు ఒకసారి మరోసారి హెచ్చరించింది. ఏమని? మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్లో 498 వంటివి బాగా బాగా పరిశీలించాలి అని చెప్పింది. ఎందుకనంటారు? మరీ ముఖ్యమైన ఏంటంటే స్పష్టమైన ఎలిగేషన్స్ ఉన్నప్పుడు కాంక్రీట్ ఎవిడెన్స్ లేకుండా, అంటే ఒక నిర్దిష్టమైన కాంక్రీట్ ఎవిడెన్స్ లేకుండా వాటిని అంటే వాటిని మనం వెంటనే, ఇప్పుడు వెంటనే 498 అనగానే ముందైతే పోలీసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలా, కేసు దర్యాప్తు జరుగుతుంది. ఒకప్పుడు 498 అనగానే నాన్ బెయిలబుల్, వెంటనే కూడా అరెస్ట్ చేసేసి వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ కావచ్చు, ఇన్లాస్ కావచ్చు, ఎవరైతే ఆ మహిళ ఆరోపించిన వ్యక్తులందరూ కూడా లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు.
అవును.
తర్వాత కాలక్రమేణా కూడా రిలాక్సేషన్స్ అనేది కొన్ని కేసుల, ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టుగా కొన్ని ఫేక్ కేసుల వల్ల కూడా, కొన్ని ఫేక్ ఇటువంటివి రిజిస్టర్ అవడం వల్ల కూడా కొన్ని పరిశీలించి పరిశీలనాత్మకంగా కూడా సుప్రీంకోర్టు కొంత ఆలోచించి
అంటే ప్రైమరీ ఇన్వెస్టిగేట్ చేయట్లేదు ఎక్కడ కూడా. ఎవరైనా వచ్చి కంప్లైంట్ చేసేస్తే వెంటనే ఆ 498 పెట్టేస్తా ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ. అందుకనే కొన్ని కీలకమైన పరిణామాలు ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు చూడడం మనం చూస్తాను. అందుకే ఇప్పుడు మీతో చెప్పింది. ఇందులో ఏంటంటే జనరల్ క్లెయిమ్స్ను కోర్ట్స్ నిర్మూలించాలి, స్క్రూటినీ, కాంక్రీట్ ఎవిడెన్స్ లేకుండా ప్రాసిక్యూషన్స్ తొందరగా కాకూడదు. తర్వాత జనరల్, వేగ్, ఆమ్నిబస్ ఎలిగేషన్స్ వంటివన్నీ కూడా కట్టడి చేయాలి అనేది కూడా ఒక స్పష్టమైన ఇది సుప్రీంకోర్టు ఒక ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఏంటంటే మనకి వెంటనే ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా వెంటనే వాళ్ళని లోపల వేసేయడం, వాళ్ళ మీద ఇవన్నీ కూడా కాకుండా ఒక ప్రాపర్గా కూడా నిర్ధారించి పూర్తి కాంక్రీట్ ఎవిడెన్స్తో, ప్రాపర్ ఎవిడెన్స్తో ఇవన్నీ కూడా తీసుకొని అబ్జర్వ్ చేసి వీటన్నిటినీ కూడా సరిగ్గా పరిశీలించి ఒకవేళ గిల్ట్ ఉంది అని ప్రూవ్ అయితే తప్పకుండా వాళ్ళకి శిక్షలు పడేటట్టుగా కూడా మనకి ఎలాగో న్యాయం ఉన్నది.
కానీ మేడం, చట్టాలు మహిళలకి, తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసేవాళ్ళు కూడా మహిళల పక్షపాతం నిలుస్తున్నారు, మగవాళ్ళకి బాగా అన్యాయం జరుగుతుంది అన్న వాదన చాలా ఎక్కువగా ఉంది. ఏమంటారు?
ఇప్పుడు చూసారా, న్యాయం అనేది ఎవరికైనా ఇర్రెస్పెక్ట్ ఆఫ్ జెండర్, ఆడవాళ్ళకి అయినా మగవాళ్ళకైనా, మరీ ముఖ్యంగా ఆడవాళ్ళ మీద జరిగే నేరాలు ఘోరాలు ఈ రోజుకి ఎక్కువ శాతమే ఉంది కాబట్టి మనకి చట్టంలో అయినా మన ఉన్నత న్యాయస్థానాలైనా కూడా ఎక్కువ ప్రాముఖ్యత అనేది మహిళలకు ఇవ్వడం మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ తరుణంలో మరి మగవాళ్ళకి స్వేచ్ఛ అంటే వాళ్ళకి కావలసిన ప్రాథమిక హక్కు వాళ్ళకి లేదా? ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే హ్యూమన్ రైట్ వయోలేషన్ అనేది మనం చూస్తాం. మనం జెండర్ జస్టిస్ అని మాట్లాడుతున్నాం, జెండర్ ఈక్వాలిటీ అని మాట్లాడుతున్నాం. మాట్లాడుతున్న టైంలో ఏంటంటే మరి మగవాళ్ళు కూడా సఫరర్స్గా ఉన్నప్పుడు ఇటువంటి ఫేక్ ఎలిగేషన్స్ వాళ్ళ మీద మోపబడినప్పుడు వాళ్ళకి జరుగుతున్న మానసిక సంఘర్షణ కావచ్చు, వాళ్ళ సమాజంలో వాళ్ళు ఎదుర్కొంటున్న అనేక ఎందుకంటే సమాజంలో వాళ్ళని ఒక దోషిగా చూసే ఒక పరిణామము వాళ్ళ మీద, తద్వారా తన మీద తన కుటుంబాన్ని మీద ఒక సంఘర్షణ, ఒక డిప్రెషన్ అనేది మనం చూస్తూ ఉంటాం.
అవును.
ఆ స్ట్రెస్ అనేది ఆ ఫ్యామిలీస్లో మనం చూస్తూ ఉంటాం. మరి చాలా వరకు కూడా మగవాళ్ళు మరి మాకంటూ ప్రాథమికంగా మేము కూడా మాకు హక్కు లేదా, అంటే ఒక మాకంటూ ఒక మానవ హక్కుగా చూద్దాం కాసేపు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈ కేసులో మేడం, ఇప్పుడు ఆమె వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి 498 పెడుతున్నటువంటి సమయంలో రివర్స్గా మగవాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు మోసం చేసింది అమ్మాయి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఇతనికి అన్ని రకాల సౌలభ్యంగా సౌకర్యంగా ఉన్నాడు అమ్మాయి, కానీ అమ్మాయే ఆ బంధం నుంచి బయటకు వెళ్ళిపోయింది అనుకుందాం. అప్పుడు కూడా ఇక ఇక్కడ మగవాడు ఇబ్బంది పడతా ఉన్నాడు కదా, మాకెందుకు అనుకూలంగా చట్టాలు లేవు, నేను ఇప్పుడు అమ్మాయి మీద కేసు పెడితే 498 తీసుకుంటారా అమ్మాయి మీద?
ఇంకా కూడా ఇప్పుడు మీతో అన్నట్టుగా కూడా ఇప్పటికీ కూడా అధిక సంఖ్యలో బాధపడుతున్న వాళ్ళు మహిళలు కాబట్టి తొందరగా కోర్టులు కూడా అటువంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నాయి. కానీ రిలాక్సేషన్ ఇచ్చాయి. మీరు చూస్తుంటే ఇంత ముందు కంటే ఆ రిజిడిటీ నుంచి కూడా ఈ రోజు ఒక రిలాక్సేషన్ ఉంది. ఎలాగా ఉంది? వెంటనే కాకుండా పూర్తిగా పరిశీలనాత్మకంగా కూడా మీరు ఏదైతే ఒక అలిగేషన్ మోపబడిందో దాన్ని పూర్తిగా విచారించండి అని ఆదేశాలు ఇచ్చింది సుప్రీంకోర్టు. మీరు పూర్తి ఆధారాలు సేకరించండి, పూర్తి ఎవిడెన్సెస్, కాంక్రీట్ ఎవిడెన్సెస్ అని ఉంది.
ఓకే.
ఓకే, మీరు ప్రూవబుల్ ఎవిడెన్సెస్. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ
అంటే కంప్లైంట్ ఇవ్వగానే అసలు 498 పెట్టొద్దు, ఎవిడెన్స్లు సంపాదించిన తర్వాత పెట్టాలి.
లేదు 498 పెట్టినప్పుడు కూడా దాన్ని పూర్తి స్థాయిలో విచారించండి, తగిన ఆధారాలు సేకరించండి, కాంక్రీట్ ఎవిడెన్స్ తీసుకోండి, దానికి తగిన పూర్తి సమాచారం తీసుకోండి అని కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
సో తద్వారా ఏమవుతుందంటే until and unless if at all అది ఫేక్ అని ప్రూవ్ అయితే అలా కొట్టిపారేసిన కేసులు కూడా ఉన్నాయి. అంటే కోర్టు వరకు కూడా ఒక కాంక్రీట్ ఎవిడెన్సెస్ చూపించలేకపోతే అది ఫేక్ అని తెలిసిన తర్వాత ప్రూవ్ చేయగలిగితే, చట్టపరంగా ప్రూవ్ చేయగలిగితే అట్లాంటివి కూడా వాటి నుంచి విరమణ కూడా పొందిన పరిస్థితులు మనం చూస్తాము.
అవును. ఇలాంటి ఫేక్ కేసులు పెట్టే వాళ్ళ వల్ల జెన్యూన్గా బాధపడుతున్న వాళ్ళు, జెన్యూన్గా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు కూడా ఆ కోవకే లెక్కగట్టే ప్రమాదం ఉంది.
ఎగ్జాక్ట్లీ. నేనైతే ఒకటి స్పష్టంగానండి, నేను స్త్రీనైనప్పటికీ కూడా ఒక మాట చెప్పాల్సిన అవసరం ఏంటంటే, మనం డెఫినెట్గా ఇది ఒక మానవ హక్కుగా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సరే ఎక్కువ శాతం మహిళలు సఫర్ అవుతున్న పరిస్థితి ఈ రోజుకి ఉన్నప్పటికీ కూడా మగవాళ్ళు కూడా వాళ్ళది కూడా ప్రాణమే, వాళ్ళకి కూడా జీవించే హక్కు ఉంది, వాళ్ళకి కూడా డిగ్నిటీ ఇవన్నీ కూడా ఉన్నాయి, వాళ్ళకి రైట్స్ ఉన్నాయి, ఫ్రీడమ్ ఉంది. మగవాడిని అకారణంగా కూడా హింస, ఎటువంటి హింస అయినా, మళ్ళీ చెప్తున్నాను, అబ్యూజ్ అనేది, హింస అనేది కేవలం ఆడవాళ్ళకే వర్తించదు. When you talk about human right violation మాట్లాడుతున్నప్పుడు మగవాడికి కూడా మానసికంగా, శారీరకంగా నాకు తెలిసి దెబ్బలు తింటున్న మగవాడు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే ఈ సమాజం ఈరోజు మగవాడిని దెబ్బలు తింటున్నాను అని చెప్పడానికి కూడా మగవాడికి చెప్పే స్వేచ్ఛ లేదు. ఎందుకంటే
వాళ్ళు అసలు ముందు బహిరంగంగా చెప్పలేరు మేడం.
ఇంట్లో ఎందుకంటే సమాజం పూర్తిగా కూడా ఒక ఎస్టాబ్లిష్డ్ ఫేత్స్తో, ఎస్టాబ్లిష్డ్ వీటితోనే మనకి ఆ నెరేటివ్స్తోనే నింపబడింది. అంటే మగవాడు ఏడ్చినా, మగవాడు ఏదైనా చెప్పినా, మగవాడు నాకు ఇలా అబ్యూస్కి గురవుతున్నాను అని చెప్పినా కూడా సమాజం హేళన చేస్తుందని ఒక భయం కూడా తీవ్రంగా ఆ మగవాళ్ళని కృంగదీసే విధంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటివన్నీ కూడా చాలా చాలా సున్నితమైన అంశాలు. వీటిని చాలా అంటే నాకు తెలిసి రానున్న రోజుల్లో చట్టాలలో కూడా సవరణ జరుగుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి సెన్సిటివ్ ఇష్యూస్ కేవలం ఇందాక ఇప్పుడు అలాగే ఇప్పుడు సవరణలు తీసుకొచ్చింది కదా సుప్రీంకోర్టు, జాగ్రత్తలు తీసుకోమని చెప్పింది కదా, ఒక రిలాక్సేషన్స్ అనేవి ఇచ్చింది కదా. బ్లైండ్గా కాకుండా కూడా ఆధారపూర్వకంగా కూడా ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్స్తోనే కేసు బలపడే విధంగా ఎవరి సైడ్ ఉంటే వాళ్ళకి న్యాయం చేయమని సుప్రీంకోర్టు కూడా అలాంటి గైడ్లైన్స్ ఇష్యూ చేస్తూనే వస్తుంది. సో ఇక్కడ ఏంటంటేనండి, చట్టాలు న్యాయం అనేది ఒక పరిమితి. ఈరోజు సమాజంలో ఉన్న స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఎవరు కూడా ఎవరు ఏ ఒక్కరిలో బ్యాలెన్స్ లేకపోయినా కూడా సమాజం అనేది పూర్తిగా కుంటిపడిపోతుంది.
కుటుంబ వ్యవస్థ కుంటిపడిపోతుంది, రిలేషన్షిప్స్ కుంటిపడిపోతాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే లాంగ్ రన్లో అక్కడ ఉన్న ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఇద్దరు కూడా ఏదో రకంగా సఫరర్స్. వాళ్ళు ఒక సైకలాజికల్గా ఆ సఫరెన్స్ అనేది వాళ్ళలో ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఫేక్గా ఇలా మగవాళ్ళని హింసించడం, అండ్ అన్నిటికంటే ముఖ్యం ఈరోజు ఈజీ మనీ అయిపోయింది. డబ్బు కోసం కూడా ఇటువంటివి అన్నీ చాకచక్యంగా కొంతమంది మహిళలు చేయడం అనేది మనం చూస్తా ఉన్నాం. డబ్బు కోసం మగవాళ్ళని హింసిస్తూ వాళ్ళ మీద ఒక ఇలాంటి ఫాల్స్ ఎలిగేషన్ వేసి ఇలాంటి తప్పుడు కేసులు వాళ్ళ మీద వేయడం కూడా మనం చూస్తా ఉన్నాం. అబ్సల్యూట్ హెరాస్మెంట్ చాలా నాకు తెలిసిన కొంతమంది నేను నేరుగా చూసినది దాదాపు 23 సంవత్సరాలు కలిసి ఉన్న ఇద్దరు భార్యాభర్తలు, ఆ భార్య తనకి వేరే ఒక అఫైర్ వల్ల ఈ భర్తని 23 సంవత్సరాలు ఉన్న పిల్లలు, పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు వాళ్ళు, అఫైర్ వల్ల ఆ భర్త మీద 498 అప్పుడు వేసిందండి. సో మరి 23 సంవత్సరాల తర్వాత 498 వేసింది డౌరీ హెరాస్మెంట్ అని.
23 సంవత్సరాల తర్వాత.
మరి మనం దీన్ని ఎలా చూస్తామంటారు? అంటే సమాజంలో ఉన్న వింత పోకడలు, మనిషిలో ఒక స్వార్థము, మనిషిలో ఒక నైతిక విలువ తగ్గడము, ఇలాంటి అనేక కోణాలు మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి చట్టపరంగా దీనికి ఏమన్నా జరుగుతుందా అంటే అలాంటి సంస్కరణలు రావాలి, ప్రభుత్వాలు పూనుకోవాలి.
ఓకే.
నాకు తెలిసి ఎప్పుడైతే ఈ యొక్క సంఖ్య కూడా పెరుగుతున్న క్రమం మనం చూస్తూ ఉన్నాం రోజు రోజుకి. నాకు తెలిసి భార్యాభర్తల సంఘాలు బోల్డ్ ఉన్నాయి, ఇదే హైదరాబాద్లో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి, నాకు తెలిసి భారతదేశం అంతా కూడా భార్యాభర్తల సంఘాలు కూడా ఉన్నాయి.
అవును,
ఇక్కడ ఏమంటానంటేనంటే
సంఘాలు ఉన్నాయి కానీ బయటకు వచ్చి ధైర్యంగా మాట్లాడలేని పరిస్థితి ఉంది.
బట్ నాకు తెలిసి వీటి మీద కూడా పటిష్టంగా ఇది ఒక హ్యూమన్ రైట్ వయలేషన్గా తప్పకుండా చూడాలి. ఎవరైతే కొంతమంది మహిళలు వాళ్ళ స్వార్థం కోసం మగవాళ్ళని వాళ్ళ కుటుంబాలని ఇబ్బంది పెడుతున్నారో వీళ్ళకు కూడా ప్రాపర్గా అది ఒక ఫాల్స్ ఫేక్ అనేది కనుక ప్రూవ్ అయితే వాళ్ళకి చట్టపరంగా కూడా శిక్షలు పడిన రోజు ఇలాంటి ఆకృత్యాలు ఎవరైతే మగవాళ్ళ మీద జరుగుతున్నాయో ఇవి కూడా ఆగే పరిస్థితి వస్తుంది. సో చట్టాల్లో సవరణ అనేది జరగాల్సిన అవసరం ఎంత
చూద్దాం మేడం, సుప్రీంకోర్టు ఒక డైరెక్షన్ అయితే ఇచ్చింది. ముందు ముందు మగాళ్ళకు కూడా కొంచెం బలమైనటువంటి వాళ్ళకు అనుకూలమైనటువంటి చట్టాలు రావాల్సినటువంటి అవసరం ఉంది, రావాలని కోరుకుందాం.
తప్పకుండా.
Thank you very much.
Thank you.